అని చెప్పేసి స్పష్టంగా హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మరి మీ అందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నాం కదా, ఒక్కొక్క కులానికి ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా. నేను మాదిగగా బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు అందరూ చేయాలా లేదా? చేయాలి కదా. ఎవరు చేయాలి? బీజేపీ పార్టీ చేయాలి. బీజేపీ పార్టీ అభ్యర్థి ఎవరు? మాధవనేని రఘునందన్ కాదు. ఇక మన మధ్యలో ఉన్నాడు. ఎట్లాంటి మనిషి అంటే మృదు స్వభావి, ఆయన లాయర్ అన్న, అడ్వకేట్, ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడే గుణం, తెల్లారితే టీవీలో అనిపిస్తారు. ఇక మా వెంకటరామరెడ్డి అని వస్తుంది. వెంకటరామరెడ్డి అన్న మల్లన్న సాగర్ కొండపోచమ్మ ఆ ఏరియాలలో భూములు గుంజుకున్నా చెప్పేసి ఆయన ప్రచారార్థం పోతే ప్రచారార్థానికి చెప్పుదాన్ని చేస్తుంది. ఆయన మధ్య కూడా తెలియదు నాకైతే. ఆయన ప్రచారార్థానికి చెప్పుదాన్ని వేసుకుంటున్నారు, కానీ ఆయన మధ్య కూడా తెలియదు వెంకటరామరెడ్డి అని. ఇక పోతే నీల మధు ఒక ముదిరాజ్ కులాన్ని నమ్ముకొని నీల మధు ముందుకు వస్తుడు. ఆయన కాంగ్రెస్ పార్టీ మోసం చేసే పార్టీ ఆయన కూడా తెలుసు. కానీ ఎట్లా టికెట్ వేసుకున్నా ఎట్లా వస్తున్నా నాకే తెలియదు. కానీ మన ముందు ఉన్నటువంటి dare and dashing leader ఎవరు ఉన్నారంటే ఈ ముగ్గుట్ల మాధవనేని రఘునందన్ గారు ఉన్నాడు. ముక్కుసూటి మనిషి. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తు కేసేసి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా. జై భారత్. కాబట్టి గట్టిగా అనాలి. కేసీఆర్ గుండెల రాలే, కాంగ్రెస్ వాళ్ళకి మంట పుట్టాలి. పుట్టాలా లేదా? పుట్టాలా లేదా? ఓటేద్దాం, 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 ఓటేద్దాం. ఇంకొకసారి గట్టిగా అనాలి. జై రగన్న, జై రగన్న, జై రగన్న, జై భారత్. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
సభాధ్యక్షుడు, మాసాయిపేట భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షుడు సోదరుడు నవీన్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు వేణు గారు, మొన్న జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు మురళీ యాదవ్ గారు, నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు గౌరవనీయులు యాదగిరి మాదిగ గారు, సోదరుడు ఇప్పుడే ఆస్ట్రేలియా నుంచి వచ్చిండు, ఆస్ట్రేలియా దేశంకి వచ్చిండు, నరేంద్ర మోడీ గారి కోసం పనిచేస్తా అని నెల రోజులు సెలవు పెట్టుకొని భారతీయ జనతా పార్టీని పువ్వు గుర్తును గెలిపించాలని ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రుడు నవనీత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి నిల్చొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఓటేయాలి. ఎవరికి వేయాలంటే నాకే వేయమని అడుగుతారు, కానీ నాకెందుకు వేయాలి, వేరే వాళ్ళకి ఎందుకు వేయాలో కూడా రెండు మాటలు చెప్తాను. నేను పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నా. నేను సీరియల్ నెంబర్ 3 పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించి పంపిస్తే మీకు సేవ చేసేటువంటి అవకాశం ఇవ్వమని చెప్పి నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నా. నాతో పాటు ఇంకా రెండు పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి. ఒక పార్టీ కారు గుర్తు పార్టీ. ఎవరు కారు గుర్తులు? ఎవరు కారు గుర్తులు? మొన్నటిదాకా ఎవరు ఉండే ముఖ్యమంత్రి? ఎవరు? ఎవరు మాసాయిపేటలో గెలకలేదు ఏంది? ఎవరు మొన్నటిదాకా మన ముఖ్యమంత్రి? చంద్రశేఖర్ రావు. ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? ప్రజలకు ఏమైనా కష్టం వస్తే, ఏమైనా ఇబ్బందులు వస్తే నేనున్నా అని ధైర్యం ఇచ్చి నిలబడాలి. వచ్చిండా మరి మన ముఖ్యమంత్రి? వచ్చిండా? మాసాయిపేటలో పొద్దుగాల స్కూల్ పోతున్న పిల్లలు 23 మంది ముక్కు పచ్చనారని పిల్లలు మాసాయిపేట రైల్వే స్టేషన్ కాడ యాక్సిడెంట్ అయి తుక్కు తుక్కై చచ్చిపోతే 23 మంది పిల్లలు చచ్చిపోతే వచ్చిండా అమ్మ కేసీఆర్? వచ్చిండా? వచ్చిండా అక్క? వచ్చిండా? 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కేసీఆర్. ఒక్కసారైనా మీ మాసాయిపేటకు వచ్చి యాదగిరి నీకు ఇల్లుందా, చెల్లె నీకు కష్టమైందని అడిగిండా? అడిగిండా? అందుకనే కోపం వచ్చింది. మొన్న బండి కొట్టిరు, కొట్టిరా కొట్టలేదా? కారు వలిగిపోయింది, షెడ్డుకు పోయింది. చంద్రశేఖరరావు బాత్రూంలో జారిపడ్డాడు, తుంటి బొక్కు ఇరిగింది, సారు పోయి రెస్ట్ తీసుకుంటున్నాడు. కారు పని కథమైంది. అయిందా? ఇంకొక ఆయన వచ్చిండు, కారు కేయకూరి, నన్ను చూడురి, నేను ఈ నవనీతులకు ఎర్రగా బుర్రగున్నా, నేను మీకు మంచిగా చెప్తా అని చెప్పిండు. మీకు 2000 పింఛన్ వస్తుంది, 2000 చాలది, 2000 కాదు, మా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మీకు 4000 ఇస్తా అని చెప్పిండు. ఎన్ని ఇస్తా అని చెప్పిండు? ఎన్ని ఇస్తా అని చెప్పిండు? చెల్లె చెప్పిండే చెప్పలేదా? ఎన్ని? కాదు, ముసలామె గిత్త, ముసలాయన గిత్త, ఇద్దరికి 4000 పింఛన్లు ఇస్తా అన్నాడు. మీ మాసాయిపేటలో చెల్లె ఒక్కరికన్నా 4000 పింఛన్ వచ్చిందా? వచ్చిందా? 4000 వరకన్నా వస్తుందా? రానోళ్ళు చేతులు ఎత్తురు జర. వచ్చిందా ఏంది మీకు? 4000 పింఛన్ వస్తలేదు అనేటోళ్ళు జర చేతులు ఎత్తురు. అవి ఇక్కడ కూర్చున్నా నాకు వస్తున్నట్టుంది. వస్తుందా? ఏంది నిద్రపోతున్నావా మరి? సో 4000 ఇస్తా అని మోసం చేసింది ఎవరు?
మోసం చేసింది ఎవరు? 4000 ఇస్తా అని చెప్పి మోసం చేసింది ఎవరంటే చెయ్యి గుర్తు పార్టీ రేవంత్ రెడ్డి గారు మోసం చేసింది. అంతేనా? ఇంకో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళందరికీ మహాలక్ష్మి పథకం కింద మా ఆడబిడ్డలందరికీ ఒక్కొక్కరికి 2,500 ఇస్తాను. చెల్లె వస్తుందా? 2,500 వస్తుందా ఎవరికైనా? ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసిన రెండో మోసం. అవసరం ఆగురు జర బువ్వ తినుకుంటే ఇంటికి పోయినాక ఆలోచించుడు. నేను చెప్పింది ఏమైనా నిజం ఉందా అబద్ధం ఉందా ఆలోచించుడు. మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు 5,000 వస్తుంది, కేసీఆర్ పోతే రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు. అదే ఎవరికైనా వచ్చిందా రైతులకి? 15,000 వస్తుందా? 5,000 దిక్కులేవు, 15,000 కూడా దిక్కులేవు. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన మూడో మోసం. నాలుగో ఇంతకు ముందు కంటే ఎక్కువ రేటు ఇస్తాడు. ఇచ్చిండా బోనస్? వడ్లకు కొంటున్నా ఆడ రోడ్డు మీద వడ్లు పోసుకొని అందరూ ఎండలకు ఏడుస్తూ ఉన్నారు. కానీ బోనస్ కాదు, వడ్లు కొనే దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీలో. ఉందావా? జరాలు. ఇంకో మాట రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా చెప్పిండు, రైతులకి 1 లక్ష రూపాయలు లోను మాఫీ చేస్తా అన్నాడు కేసీఆర్. మా కోటి కాంగ్రెస్ పార్టీ ఎవరు 3,000 ఉండే ట్యూబ్ లైట్ ఎల్ఈడి బుగ్గ ఇలా 175 రూపాయల నుంచి 300 రూపాయలకు తగ్గించి పగటీలు కూడా వెలుగుతున్నాయి ఊర్లలో లైట్లు. సీఎం రైతు వేదిక పెడితే పైసలు ఇచ్చినాం, ఆఖరికి అన్ని అయిపోయినాక అందరినీ ఊరవతలి కొంచెపోతారు. వారికి వైకుంఠ ధామానికి. ఆ వైకుంఠ ధామం కడితే కూడా 10 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది తప్ప చంద్రశేఖరరావు గారు ఏమి ఇవ్వలేదు. తినే పువ్వ కాడికెళ్ళి, నడిచే సీసీ రోడ్డు కాడికెళ్ళి, ఇంటి ముంగట కనబడే బాత్రూమ్ కాడికెళ్ళి, రాత్రి నీకు దారి చూపించే ఎల్ఈడి బుగ్గ దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి పనిలో నరేంద్ర మోడీ గారు గరీబ్ వాళ్ళ దిక్కున్నారు తప్ప పైసలు ఉన్న వాళ్ళ దిక్కు లేదు. పేదోళ్ళ కోసం కష్టపడే పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఎవరైనా కారోళ్ళు వస్తుర్రా, వస్తే పైసలు ఇస్తాం ఓట్లేస్తారని ధీమాతోటి ఉన్నారు. గట్ల మీరు అమ్ముడు పోతున్నారనే వాళ్ళకు పకర ఎక్కువైంది. ఏముంది, రాత్రి కూడా బీర్లు ఇస్తాం, బిర్యానీలు ఇస్తాం, ఒక్క పూట ఇచ్చి ఓట్లేసుకొని గద్దెనెక్కి మిమ్మల్ని అందరినీ గోస పెడుతుర్రు. 5-5 ఏళ్ళు కనబడకుండా పోతుర్రు. కానీ ఒకసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు 24 గంటలు ఈ దేశం కోసం ఆలోచించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో ఈ దేశం చల్లంగా ఉంటుంది, మనమందరం చల్లంగా ఉంటున్నాం. ఇంతకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే దేశంలో ఎప్పుడు వెళ్తాయి, పిల్లలు పిల్లలతో పోయి గదేంటి గోకుల్ చాటుకోయి గప్చుపులు తిందామని పోతే గోకుల్ చాట్లో కూడా బాంబులు వెళ్తాయి. గురువారం నాడు సాయిబాబా గుడి కాడ దండం పెడదామని పోతే సాయిబాబా గుడి కాడ కూడా బాంబులు పేలుతాయి. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉంటే రోజు ఈ దేశంలో ఎక్కడో ఒక దగ్గర బాంబులు పేలుతాయి. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఒక దీపావళి పండుగ నాడు మాత్రమే బాంబులు పేలుతున్నాయి. ప్రజలంతా క్షేమంగా ఉంటున్నారు. పక్క దేశం పాకిస్తాన్, చైనాలని వాళ్ళ జాగ్రత్త వాళ్ళనే కంట్రోల్ చేసి పెడుతుండు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను చేసుడు చేతగాక బీజేపీ వాళ్ళు వస్తే రాజ్యాంగం మారుస్తారన్నారు. ఇతనే ఓటేస్తారు, అంబేద్కర్ గారు ఇతనే రిజర్వేషన్లు వస్తాయి. జై భీమ్ అని అంబేద్కర్ గారిని తలరా? రేపటి నుంచి మన పిల్లలకి ఏమొద్దా? కావాలా? కావాలంటే గట్టిగా జై భీమ్. రెండు చేతులు ఎత్తాలి ఇప్పుడు. ఇందాక ఒకటి ఎత్తారు కానీ ఇప్పుడు రెండు ఎత్తాలి. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను ఎలా అంటలేదు? అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. పైసలు ఉన్నానికి, పైసలు లేనివానికి, పటేలుకు గరీబ్ ఇవాళ 1000 ఇస్తాడు, మళ్ళీ నీకు 5,000 దాకా కనబడాడు. కనబడతాడా? కనబడతాడా? వాడు ఏమంటాడు ఎరికైనా? ఏయ్ మనం 1000 రూపాయలు తీసుకొని ఓటేసినాం, బయటికి రాడు అంటాడు. అంటాడా అన్నాడా? అందుకని ఒకసారి యాడ్ చేసుకోరు. ఇస్తే తీసుకోవద్దా తమ్మి అని అడగవచ్చు. ఒకటి కాదు, ఒకటి ఇస్తే రెండు గుంజుకోరు దగ్గర. అవన్నీ మనల్ని దోచిన పైసలే. ఒకటి ఇస్తే రెండు ఇవ్వని గుంజుకోరు. కానీ ఓటేసినప్పుడు మాత్రం అక్క చెల్లెళ్ళకి ఏమి ఇష్టం? మీ తమ్ముడు వచ్చిందనుకో ఇంటికి తోలుకపోతా అని పొద్దుగాల లేస్తే స్నానం చేసి ఏం పెడతారు? తల నిండా పూలు పెడతారా? కాదుకుంటే ఆ పూలు ఏం దేనికి వేయాలి? 13వ తారీఖు మీరు వెనకాల ఉన్నది చెప్తలేరు. దేనికి వేయాలి? దేనికి వేయాలి? కమలం గుర్తుకే. అక్క ఎందుకంటే ఎక్కువ వరిస్తే కొట్టుతట్టున్నారు. నాకు కూడా ఆకలి అవుతుంది. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.